యా డేట్ చెప్తే దానికి మీరు కట్టుబడతారా? ఉండండి, ఏమే కట్టుబడతారా? లేదంటే ఇంకెవరినన్నా కూడా విచారించి మళ్ళీ డేట్ నిర్ణయిస్తామా? అది ఇప్పుడే చెప్పండి. ఆయన చెప్పినాక మళ్ళీ ఆ డేట్.
ఇప్పుడు నా కోరిక ఏమంటే, ఇప్పుడు అన్ని కుల సంఘాలు ఉన్నారు కాబట్టి అన్నగారు పది మంది అన్నారు. ఇంకొంతమంది అన్ని కుల సంఘాలు కలిపి అక్కడున్న కుల పెద్దల్ని ఒక్కొక్కరిని ఈ కమిటీలు యాడ్ చేసి పండగ కానీ జరిపిస్తే రంగరంగ వైభవంగా జరుగుతుంది. ప్రతి పలమనేరులో ఉన్న అన్ని కుల సంఘాలు కలిసి చేసినాము, యూనిటీగా ఒకే తాటి మీద వచ్చి చేసినాము అనే ఉద్దేశంతో పండగని కొంచెం గ్రాండ్గా చేయొచ్చు. ఈ సమస్య నుంచి కూడా బయటపడచ్చు. వాళ్ళ కోరిక తీరినట్టు ఉంటుంది, అమ్మవారికి సేవ చేసినట్టు ఉంటుంది. పార్టీని ఖచ్చితంగా అన్ని కుల సంఘాల వాళ్ళు వాళ్ళ పెద్దలు వచ్చి అందరూ కలిసిమెలిసి చేస్తే మన ఊరు యూనిటీని, మన ఐక్యతని మనం చాటి చెప్పినట్టు ఉంటుంది అనేసి నా విన్నపం. దానికి పెద్దలు ఏం చెప్తే అది అంగీకరిస్తాను.
గ్రామ పెద్దలందరికీ కూడా నమస్కారం. మామూలుగా గంగ జాతర ఏమనంటే ఒక ఆనవాయితీ అంతే, అదేమో ఒక నిర్ణయం ఏం కాదు. ఇప్పుడు పుంగనూరులో ఉగాది పండగకు ముందు తిరుపతిలో ఒకలాగా చేస్తారు, గుడియాత్తంలో ఒకలాగా చేస్తారు, చిత్తూరులో ఒకలాగా చేస్తారు, కాళహస్తిలో ఒకలాగా చేస్తారు. మన మన చిత్తూరు జిల్లాలోనే ఇప్పుడు ఉగాది పండగ దేశమంతా ఒకేలాగే పండగ. ఉగాది అంటే ఈరోజు ఉగాది, లేదా తమిళ వాళ్ళకు వర్ష పొరుపు, వాళ్ళకు ఉగాది, వాళ్ళకు ఆ రోజు సంక్రాంతి. మనకు జనవరి పద్నాలుగవ తేదీ సంక్రాంతి, దీంతో ఏం మార్పు లేదు. దీపావళి దేశమంతా దీపావళి. గంగ జాతర ఎక్కడైనా ఒకే రోజు చేస్తా ఉన్నారా దేశమంతా కలిసి? లేదు. అది గ్రామ నిర్ణయం. అమ్మవారు ఏమనంటే గ్రామ దేవత. గ్రామస్తులందరూ కూడా ఒక నిర్ణయానికి వచ్చి ఒక సిద్ధాంతం ప్రకారం ఈ విధంగా ఒక పెద్దలందరూ ఈ విధంగా ఏదో రోజు కూర్చొని ఏర్పాటు చేసుకొని ఒక రోజు నిర్ణయం చేసుకొని, సాధారణంగా ఏమన్నా అంటే తొలకరి వర్షాలు ఉగాది తర్వాత లేదా ఉగాదికి ముందు కొద్దిగా మనకు తొలకరి వర్షాలు పడతాయి, ఉగాది ముందు ఉగాది తర్వాత. కాబట్టి ఆ సమయంలో గంగాదేవి ఉచ్చాటనం అవుతుంది కాబట్టి అమ్మవారిని అప్పుడు ప్రార్థన చేసుకుంటే ముందు ముందు వచ్చేటువంటి వర్షాలన్నీ కూడా బాగుపడి చెరువులు నిండి, బావులు నిండి, వాగులు వంకలు అన్నీ ప్రవహించి గంగాదేవి సమృద్ధిగా మనకు ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ పండుగను సాధారణంగా ఉగాది ముందు తర్వాత జరుపుకుంటారు. అదొక ఆనవాయితీ, అంతే, గ్రామంలో నిర్ణయించేటటువంటి ఆనవాయితీ. ఇట్లేమి నిర్దిష్టమైనటువంటి ప్రమాణం ఏమి లేదు, ప్రమాణం ఏమి లేదు. దీనికి ఫలానా రోజే జరపాలా, ఫలానా రోజు జరపకూడదు అనేటి ప్రమాణం ఎక్కడా లేదు, ఏ శాస్త్రంలోనూ ధర్మంలోనూ ఎక్కడా లేదు. కాబట్టి ఇది ఎప్పుడైనా జరుపుకోవచ్చు. ఇప్పుడు మీరు ఉదాహరణకు తీసుకుంటే మనం కరోనాలో పండగ జరపలేదు, చాలా ఇబ్బంది పడ్డారు, అందరూ కూడా బాధపడినారు. కానీ వర్షాలు ఏదో గంగాదేవి కరుణించింది, మీరేదో శాంతి అని చెప్పి నీళ్లు తీసుకొని పోయి మనం చెప్పిన విధంగా ఆ శాంతిపరిచినాము అమ్మవారికి. మనకు వర్షాలు బాగుపడినాయి, చెరువులన్నీ నిండినాయి, మనకేం సమస్య లేదు. దీంతో అందరూ కలిసి తీసుకునేటువంటి నిర్ణయమే అది. ఈ సంవత్సరం ఏదో ఈ ఎలక్షన్ వచ్చి బందోబస్తుగా కాకపోతే లేదా కలెక్టర్లు ఇటువంటి పెద్దలందరూ కూడా ఈ తేదీని మార్చాలని పెద్దలు చెప్తా ఉన్నారు కాబట్టి మార్చేటువంటి దాంట్లో ఎటువంటి ఆక్షేపణ, ఏ విధమైనటువంటి సమస్య దీంతో లేదు. లక్షణంగా మార్చుకోవచ్చు, ఏం అభ్యంతరం, ఇది గ్రామస్తుల నిర్ణయం అంతే తప్పించి గంగ జాతర ఫలానా రోజు జరగాలనేటువంటి నిర్దిష్టమైనటువంటి ప్రమాణం అయితే ఏం లేదు. కాకపోతే పలమనేరులో తిరుపతి గంగమ్మగా మనము వైయాసి నెల ఒకటవ తేదీ అంటే చిత్తర నెల అయిపోయి చిత్తర నెల పదహైదవ తేదీ కానీ పదహారవ తేదీ కానీ చాటింపు పెట్టుకొని పదహైదు రోజులు చాటింపు పెట్టుకొని పదహైదవ రోజు రాత్రి ఆ రోజు అమ్మవారిని నిలుపుకొని ఆ రోజంతా కూడా అమ్మవారిని కొలుచుకొని మరుసటి రోజు మనము జల్దికి స్నానానికి తీసుకొని పోతున్నాం అమ్మవారిని. కాబట్టి ఒక పదహైదు రోజులు చాటింపుగా ఇప్పుడు పెద్దలు నిర్ణయించినటువంటిగా ఇప్పుడు ఆ కలెక్టర్ గారిని ఏదో అడిగి ఒక రెండు డేట్లు చెప్తామన్నారు కదా, కాబట్టి ఆరవ తేదీ చేసి ఆరవ తేదీ రాత్రి అంటే ఏడవ తేదీ పన్నెండు గంటల తర్వాత శిరస్సు చేసి ఆ రోజు అమ్మవారిని నిలుపుకొని ఎనిమిదవ తేదీ జల్దీ చేసేటువంటి దానికి దీంతో తిదివా ఆరవ తేదీ చాటింపు, ఇరవైవ తేదీ ఇరవయో తేదీ రాత్రి శిరస్సు, ఇరవై ఒకటి జాతర, ఇరవై రెండవ తేదీ జల నిక్షేపణం. అమ్మవారికి జలధి స్నానం చేసేటువంటి దానికి ఎటువంటి ఆక్షేపణ లేదు. దీంతో తిది వార నక్షత్రాలు చూసుకోవాలా, దీంతో మంచి చెడ్డలు చూసుకోవాలా అనేటువంటిది ఏం లేదు, గ్రామ నిర్ణయం. ఆ రోజు బలి జరుగుతుంది కాబట్టి ఎందుకు చాటింపు వేస్తారంటే పదహైదు రోజులు ఎవరన్నా పెళ్లిళ్ళు పెట్టుకుంటారు, ఊర్లో జాతర జరిగే రోజు పెళ్లి చేయకూడదు, శుభాన్ని పెట్టుకోకూడదు, ఎందుకంటే ఊరంతా బలి చేస్తారు, ఊరంతా రక్తము ఇవన్నీ కూడా ఉంటుంది కాబట్టి ఊర్లో బలి ఉంటుంది కాబట్టి బలి కోసం చాటింపు చేస్తారు. ఇంకొక సమస్య కూడా ఉంది చాలా మందికి, ఏమంటే పదహైదు రోజులు ఏమీ చేయకూడదేమో, చాటింపు వేసినప్పటి నుంచి శుభాన్ని వదిలేస్తారు అందరూ. అట్లంతా లేదు. జాతర రోజు, జాతర తర్వాతి రోజు, ఈ రెండు రోజులు మాత్రమే శుభకార్యాలను వదిలేయాలి. ఎందుకంటే ఊరంతా కూడా బలి జరుగుతుంది కాబట్టి ఆ ఒక్క రెండు రోజులు మాత్రమే దయచేసి ఇది అందరూ కూడా గమనించుకోండి. మీడియా వాళ్ళు కూడా అందరికీ ప్రచారం ఇవ్వండి. ఎందుకంటే పదహైదు రోజులు వాళ్ళ వాళ్ళ కార్యక్రమాలన్నీ నిలుపుకునేస్తా ఉన్నారు. అట్లా లేదు, అట్లా లేదు. కాబట్టి ఈ రెండు రోజులు మాత్రమే మనకు ఏదైనా శుభాన్ని ఉంటే వాయిదా వేసుకోవాలి. కాబట్టి మీరు అనుకున్నట్లు ఆరవ తేదీ చాటింపు వేసుకొని ఇరవయో తేదీ రాత్రి శిరస్సు ఇది చేసుకుని ఇరవై ఒకటో తేదీ జాతర చేసి ఇరవై రెండవ తేదీ చేసేటువంటి దానికి ఎటువంటి ఆక్షేపణ లేదు. నా నిర్ణయం కాదు ఇది, నేను సలహా మాత్రం ఇస్తాను. అందరూ కూడా ఇక్కడ ఉండేటువంటి పెద్దలందరూ కూడా నిర్ణయం చేసుకుని ఇదే ఒక నిర్ణయం అని ఏకతాటిపైన వస్తే ఏం సమస్య లేకుండా జరపచ్చు. మార్చేటువంటి దానికి ఎటువంటి ఆక్షేపణ అయితే లేదు, నిర్దిష్టంగా చేయొచ్చు, ఏం తప్పు అయితే ఏం కాదు, దానివల్ల ఏం ఇబ్బంది లేదు.
ఇంకేం ఇప్పుడు స్వామి చెప్తా ఉన్నాడు అదే డేట్లే అదే డేట్లో కూడా బాగుంది చేయొచ్చును అనేసింది. ఇప్పుడు మీకు అందరికీ సంబంధం అయితే అదే ఆరో తేదీ చాటింపు ఉండి ఇరవయో తేదీ గంగా జాతర స్టార్ట్ కాదు, సిక్స్ రాదు. ఇరవై తేదీ అయితే సిక్స్ నిలుపుతారు, జాతర జరుగుతుంది. అందరికీ సంబంధం అంటే చెప్పేయండి, అదే అనౌన్స్ చేస్తారు. ఉండండి ఉండండి, మీరు చెప్పేసుకోండి, మీరు చెప్పేసుకోండి. లేదు మీరు
ప్లీజ్ ఒక రెండు నిమిషాలు. ఈరోజు పలమనేరు పట్టణ గ్రామ సభలో నిర్ణయం ప్రకారము చాటింపు ఉత్సవము ఆరో తేదీ రాత్రి మొదలై ఊరు చాటింపు అనేది పలమనేరులో జరుగుతుంది. ఆ రోజు నుంచి ఇరవై ఒకటవ తేదీ సోమవారం, ఇరవై ఇరవై తేదీ సోమవారము అమ్మవారి శిరస్సు ఊరి ఊరి ఊరేగింపుగా వస్తూ ఇరవై రెండవ ఇరవై ఒకటవ తేదీ విశ్వరూప దర్శనము, అలాగే బుధవారం ఇరవై రెండవ తేదీ జల్ది ఉత్సవం ఉంటుంది. కాబట్టి ఇది పలమనేరు పట్టణ ప్రజల నిర్ణయం మేరకు ఇక్కడ కలిసినటువంటి ప్రతి ఒక్కరి అభిప్రాయాన్ని తెలుసుకొని నిర్ణయించడం జరిగింది.
అట్లే అట్లే మీరు చెప్పండి, మీరు ఆయన పేరు చెప్పండి.
ఈ ఇప్పుడు నిర్ణయించిన ప్రకారమే మనం గంగ జాతర జరిపించుకుంటాం. మొదట్లో అందరి అభిప్రాయం ప్రకారము సుధాకర్ నాయుడు గారి ఆధ్వర్యంలో జరుగుతుంది.
ఆయన కమిటీలు వేస్తాడు. ఆ కమిటీల్లో పార్టీలకు అతీతంగా కమిటీ వేసుకొని దీన్ని వైభవంగా జరిపించాలా అని చెప్పి గతంలో ఏ విధంగా జరిపిస్తామో ఆ విధంగా జరిపించాలా. ఆ కమిటీ వాళ్ళు కూర్చున్న తర్వాత వాళ్ళు నిర్ణయిస్తారు. అంటే ఫర్దర్ ఆ పదహైదు దినాలు ఏ విధంగా జరగాల అనేది ఇప్పుడు ఎవరి దగ్గర అభిప్రాయం మేము తీసుకోము. ఆయన కమిటీలో ఉండే వాళ్ళు దాన్ని నిర్ణయిస్తారు, వాళ్ళు ఏ విధంగా జరిపించాలని. దానికి మీరందరూ కూడా సహకరించాలని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. ఇది నేను అప్పుడే చెప్పిన, ఇది గ్రామ దేవత, గ్రామానికి సంబంధించింది. నేను అప్పుడే అదే చెప్పిన, కులాలకి మతాలకి అన్నిటికీ అతీతంగా జరిగేటువంటి జాతర. దీని పేరే జాతర. మళ్ళీ ఇంకా దానిలో ఇంకేముంది, దానిలో వేరే ఏం లేదు. నేను వయసుడే, ఆయన కాపోరే, ఆయన ఇంకొకటే, అది లేదు. ఇది అందరూ చేది గంగమ్మ, అందరికీ గంగమ్మే. కుల దేవత వేరే ఉంటుంది, గ్రామ దేవత వేరే ఉంటుంది. ఎందుకంటే కులదేవత వేరే, వాళ్ళ కులాలకి వాళ్లకు దేవతలు ఉంటారు. కానీ గ్రామానికి మటుకు గంగమ్మే అంతే, గ్రామ దేవత అంతే.
గ్రామ పెద్దలకి, నా సోదరులందరికీ మనస్ఫూర్తిగా నేను ఆహ్వానిస్తున్నాను. గతము నేను గంగమ్మూడికి చైర్మన్గా వ్యవహరించేటప్పుడు ఇదే విధంగా ఎలక్షన్ కోడ్ తర్వాత, అంటే ఎలక్షన్ తర్వాత పోలింగ్ అయిన తర్వాత జాతర వచ్చిన సందర్భంగా ఎలాంటి అబ్జెక్షన్ కూడా ఎవరు గవర్నమెంట్ తరఫున ఎలాంటి అబ్జెక్షన్ కూడా చెప్పలేదు. మేము పాత కమిటీని కంటిన్యూ చేసినాము. కానీ ఈసారి సీరియస్గా గవర్నమెంట్ వచ్చి మీరు పాలిటిక్స్ పార్టీ వాళ్ళ ద్వారా చేయొద్దనే సంకేతము క్లియర్గా ఇస్తా ఉన్నారు. కాబట్టి కోటైనా చెప్పిన విధంగా గ్రామ పెద్దల నిర్ణయంతో గ్రామ పెద్దల్ని ఒకరిని అధ్యక్షత వహించాల్సిందిగా ఒకరు అధ్యక్షత వహిస్తూ వాళ్ళ కింద పార్టీకి అతీతంగా ఒక పది మంది కమిటీలో సభ్యులందరూ చేరి ఈ మూర్తన చెప్పిన విధంగా ఒక మంచి పండితుల్ని ఐవోల్ని కనుక్కొని ఆ డేట్ కూడా నిర్ణయించుకొని ఇది ఎవరి మనస్తత్వం లేకుండా రాజకీయ పార్టీలకు అతీతంగా ఈ పది మంది సభ్యులు కూడా కలిసి ఒక గ్రామ పెద్ద ఆధ్వర్యంలో ఈ ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు కానీ లేదు ఇంకేదైనా మంచి ఈ ఒకటి రెండు రోజులు వెనక ముందైనా కూడా మన పండితులు కానీ ఒక పూజారుల ద్వారా అయ్యవారు చెప్పిన ప్రకారము మనం చేస్తే ఈ గ్రామానికి ఆ దేవత ఆశీస్సులు బాగుంటుంది. మనము ఇప్పుడు ఎన్నికల సందర్భంగా అరుచుకునే కొరుచుకునే కొట్లాడే పని లేకుండా ఉంటుంది. తటస్థంగా ఉండే పది మంది చేరాలని నా ఉద్దేశం నేను చెప్తున్నాను.
ఇక్కడ విచ్చేసిన పలమనేరు పుర ప్రజలకి మరియు పలమనేరు పెద్దలందరికీ నా ధన్యవాదములు. గత నెల రోజులుగా ఈ పలమనేరు జాతరలో ఎప్పుడా అనే డేట్ ఫిక్స్ కాకుండా అందరూ కొంచెం అయోమయంలో ఉన్నారు. అందుకే ఈరోజు పెద్దలతో చర్చించి, పార్టీ ముఖ్యులతో చర్చించి ఈరోజు అందరినీ ఒక తాటు చేసి, ఎందుకంటే గతంలో రెండు సంవత్సరాలు చేయడం ముందు కూడా మనము ఏం చేయాలన్నా కూడా ఊరి పెద్దల సమక్షంలో అన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఇప్పుడున్న కోవిడ్ కోవిడ్ దృష్టిలో ఎప్పుడు ఎట్లయితే రూల్స్ ఉందో ఆ రూల్స్ లెక్క ప్రకారం వచ్చేసింది ఇది. ఎందుకంటే ఎలక్షన్స్ రావడంతో, ఆ ఎలక్షన్స్ కోడ్ ఉండడంతో మనకి మన పండగ రోజే ఎలక్షన్ రావడం, అందులో ఇది ఈసారి లీప్ ఇయరు పదమూడో పద్నాలుగో తేదీ రావాల్సిన జాతర శిరస్సు పదమూడో తేదీకే వచ్చింది. ఎందుకంటే ఐదేళ్ళకి ఒకసారి లీప్ ఇయర్ వస్తుంది, ఆ లీప్ ఇయర్ ఈ సంవత్సరమే వచ్చింది. దానివల్ల ఇరవై తొమ్మిది ముప్పై జరగాల్సిన స్టార్ట్ ఇరవై తొమ్మిది, పద్నాలుగు తేదీ జరగాల్సిన శిరస్సు పదమూడో తేదీకి మారుతుంది. దీన్ని ఉంచుకొని ఒక వారం ముందే ఎస్పీ గారిని ఎండోన్మెంట్ వారు అంతా పోయి కలవడం జరిగింది. వాళ్ళు ఏమన్నారంటే ఇరవై ఒకటి ఇరవై పదమూడో తేదీ పండగ అవుతానే అప్పటికే పోలీసు వారు ఈ నెల రోజులు వ్యవధిలో చాలా అలసిపోయి ఉంటారు. అందులో వివిధ రాజకీయ పార్టీలు ఎలక్షన్ జరిగిన ఊపు ఉంటుంది కాబట్టి ఆ మరుసటి రోజే పద్నాలుగో తేదీ పదవ తేదీ ఒకరోజు షిఫ్టింగ్ చేద్దామంటే కూడా వాళ్ళు ఒప్పుకోలేదు. ఎందుకు ఒప్పుకోలేదంటే ఎలక్షన్ జరిగిన మరుక్షణమే ఇది జరగడంతో ఏదన్నా కొన్ని కొట్లాటకు దారితీసే ఛాన్స్ ఉంటుందనేసి వద్దు, వాళ్ళు ఇరవై నుంచి ముప్పై తేదీ వరకు ఇచ్చినారు. ఆ ముప్పై తేదీ లోపల మళ్ళీ నాలుగు మళ్ళీ ముప్పై తేదీ పైన అంటే ఏప్రిల్ మే జూన్ ఒకటో తేదీ నుంచి మళ్ళీ నాలుగో తేదీ వరకు కౌంటింగ్ ఉంటుంది కాబట్టి ఆ విషయంలో అక్కడ లేదు కాబట్టి ఈ పది రోజులు మాత్రమే సమయం కేటాయించి తిరుపతికి, చిత్తూరుకి, కుప్పంకి, పలమనేరు కేటాయించడం జరిగింది. ఆ కేటాయింపుల్లో చిత్తూరు వాళ్ళు, తిరుపతి వాళ్ళు, కుప్పం వాళ్ళు ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు ఈ మూడు రోజుల్ని వాళ్ళు నిర్ణయించుకున్నారు. బట్ మనమైతే మేము తెల్లారితో కూర్చున్నప్పుడు కొంతమంది పెద్దలు ఏం చెప్తున్నారంటే మాకు ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు అక్కడే మనం చేస్తే ఇక్కడ రావాల్సిన వాళ్ళు అక్కడికి, అక్కడ రావాల్సిన వాళ్ళు ఇక్కడికి రాలేకపోతారన్నారు. అందులో భాగంగానే గురువారం మనకి పౌర్ణమి వస్తుంది. ఎందుకంటే ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు చేస్తే ఇరవై మూడు తేదీ పౌర్ణమి ఉంది. మన పలమనేరు ప్రజలు కూడా ఇప్పుడు పౌర్ణమి అంటే కొంచెం మాంసాహారాలు తినరు, ప్లస్ తిరువన్నామలైకి పోయే జనాభా రద్దీ కూడా పెరిగింది. ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని మనం కూడా కొంచెం అందరూ సమన్వయం చేసుకొని ఇరవై తేదీ అంటే సోమవారం సాయంత్రం, సోమవారం నైటు మనము సోమవారం నైట్ శిరస్సు,
మరి మంగళవారము అమ్మవారి నిజరూప దర్శనము, బుధవారము అమ్మవారి జల్దీ కార్యక్రమం చేయాలని నిర్ణయించుకున్నాం. ఇదైతే మనకి అనుగుణంగా ఉంటుందనుకున్నాం. ఆ రక ప్రకారమే ఇది చేస్తాం. మరి ఆ తర్వాత ఎండోన్మెంట్ అధికారుల వాళ్ళతో వాళ్ళతో పోయి డిస్కస్ చేస్తే ఎండోన్మెంట్ అధికారులు కూడా ఏం చెప్తున్నారంటే, గతంలో ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఎటువంటి కమిటీ ఉండదు, కాకపోతే మీరు పండగ చేయకుండా ఉన్న చేసేదానికి మా ఇద్దరు వల్ల, అంటే ఎండోన్మెంట్ అధికారులు అంటే ఏదో వందల్లో ఉండరు, ఒకరో ఇద్దరు ఉంటారు కాబట్టి ఎటువంటి వసూలు చేయరు, ఎటువంటి చందాలు వసూలు చేయం కాబట్టి గుడికి సంబంధించిన వచ్చే అమౌంట్తోనే ఈ పండగని అంత వైభవంగా చేయలేము. ఎందుకంటే ఎలక్షన్ కోడ్లో భాగంగా డ్రమ్స్ కానీ, డీజేలు కానీ, టపాసులు కానీ ఇవి ఈ ప్రోగ్రామ్స్ పెట్టేదానికి లేదు. మరియు మనం ప్రతిరోజు సాటింపు జరిగినాక ప్రతిరోజు సాయంత్రం అయితే ఒక రోజుకి ఒక కార్యక్రమం మనము స్టేజ్ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఇది కూడా ఈసారి ఆ పదమూడు రోజులు భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు అయితే చేసుకోవచ్చు, కానీ స్టేజ్ ప్రోగ్రామ్స్ ఎటువంటి ఎక్స్ట్రా యాక్టివిటీస్ చేయకూడదని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది. మరి అందులో భాగంగానే అధికారులు మేము పోయి అడిగితే మేము మాతో పాటు పది మంది సభ్యుల్ని మాకు ఇవ్వండి అంటే దీంట్లో ప్రతి ఒక్కరు ఆ సభ్యులంతా కూడా అమ్మవారి సేవకి, అంటే ఏ చందాలకో వాటికి కాదు, అమ్మవారి సేవ అంటే ఏదో అమ్మవారికి కావాల్సిన పనుల పాటుకో లేదంటే పూజా సామాగ్రి తేవడానికో ఏదన్నా కార్యక్రమాలు జరపడానికో కొంచెం ముందు నుండి మెయింటైన్ చేసేదానికి మాత్రం అమ్మవారి దర్శనార్థము, ఆ క్యూ లైన్లకి వీటన్నిటికీ ఒక పది మంది కమిటీని వేయాలని చేసినారు. అది కూడా మేము గౌరవ శాసనసభ్యులతో మాట్లాడినాం. ఆయన కూడా మీరు ఊరి పెద్దలతో మాట్లాడి రేపు నిర్ణయం తీసుకుంటామని చెప్పినారు. కాబట్టి అది కూడా ఎవరిని ఆ పది మంది సభ్యులు వేసినా కూడా రేపు తెలియజేస్తాం. అందులో భాగంగానే మళ్ళీ ఈరోజు ఆర్డీఓ గారి దగ్గరికి గౌరవ సుధాకర్ గారిని పిలుచుకొని మేము వెళ్తే చెంగారెడ్డి అంతా మేమంతా పోయింటిమి. ఆ పోయింటే ఆ ఆర్డీఓ ఆఫీస్ గారు కూడా ఏం చెప్తారంటే మాకు పదమూడు తేదీ ఇక్కడ పండగ జరుగుతుంది, మనం మార్చుకుని కూడా మన మంచికే, ఎందుకంటే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంటుంది, ముగ్గురు కంటే ఎక్కువ ఉండట్లేదు, నలుగురు కంటే ఎక్కువ ఉండట్లేదు. ఆ ఈ లైన్లోనే నాలుగు బూతులు, మున్సిపల్ ఆఫీస్ ఒకటి, గర్ల్స్ స్కూల్ ఒకటి, గండుకోట స్కూల్ ఒకటి, శ్రీ రాచమల్లు రంగయ్య శెట్టి స్కూల్ ఒకటి, అవన్నీ ఉండింది. వాటికన్నా కూడా మనమంతా ఈ కమిటీలు మళ్ళీ అక్కడ ఎలక్షన్ జరుగుతా అంటే ఎలక్షన్ జరుగుతూ ఉంటుంది కాబట్టి ఇబ్బంది అవుతుంది కనుక దాన్ని కూడా ఆ మూడు రోజులు పోస్ట్పోన్ చేయాల్సిందిగా కోరుకున్నాం. దీన్ని కూడా ఆ మూడు రోజులు ఈ మీ మీడియా ద్వారా చెప్తున్నాం. ఈ మూడు రోజుల్ని ఆ రోజు మా మూడు రోజులు పొంగలి పెట్టుకోకుండా చూడండి, ఎందుకంటే ఆడ ఎలక్షన్ జరుగుతూ ఉంటుంది కాబట్టి ఆ మూడు రోజులు దయచేసి మా పలమనేరు మహిళలు కూడా సహకరించి ఆ మూడు రోజులు పొంగలి పెట్టకూడదని కోరుకుంటున్నాం. అలాగే ఈ జాతరకు సంబంధించి ఈ ఉత్సవ కమిటీ కూడా రేపు ప్రకటించడం జరుగుతుంది. ముఖ్యంగా మరీ ముఖ్యంగా మీరు అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే ఎటువంటి అంగు ఆర్భాటాలు ఉండవు, ఎందుకంటే రాజకీయ ఉద్దేశాలు ఉండవు ఇందులో. ఎందుకంటే ఇది ఊరి పండగ, అందరూ కలిసిమెలిసి చేయాల్సిన పండగ. ఇకపోతే జల్దీ కార్యక్రమం కూడా అంతే, మనకి బుధవారం తెల్లారితో జల్దీ కార్యక్రమం ఉంటుంది. శిరస్సు అమ్మవారి దర్శనం వచ్చేసి మంగళవారం ఉంటుంది. మీరందరూ కూడా చాటు ఈ నెల మనము మే నెలలో ఆరో తేదీలో చాటు ప్రకటింపు చేసినాం. ఏడో తేదీ అనుకున్నాం, అది మనం ఒక రోజు ముందుగా వచ్చినాం కాబట్టి ఇది ఆరో తేదీ నైట్కి షిఫ్ట్ చేసుకోవడం జరిగింది. ఆరో తేదీ నైటు చాటింపు ఉంటుంది. చాటింపులో కూడా వాళ్ళు చెప్పడము ఏమంటే ఒక రెండు వందల మూడు వందల మందిని మించి రాకుండా చూడాలన్నా చాటింపు మన చేతుల్లో లేదని గౌరవ డిఎస్పీ గారు కూడా కలవడం జరిగింది. వాళ్ళు కూడా ఏమన్నారంటే ఆరో తేదీ ప్రొడక్షన్ ఇస్తాం, ఆరో తేదీ వరకు అది కంప్లీట్ చేసేయండి, మళ్ళీ కావాలంటే ఆఫ్టర్ ఎలక్షన్ కాబట్టి ఎలక్షన్ అయిపోయినాక కాబట్టి ఆ ఎలక్షన్ అయినాక మళ్ళీ ఎట్లా చేయాలో మళ్ళీ కూర్చొని ఒకసారి డిస్కస్ చేసి ప్రజలకి అటు ఎవరికి ఇబ్బంది లేకుండా అందరూ ఇరవై తేదీ, ఇరవై ఒకటి తేదీ, ఇరవై రెండో తేదీల్లో గంగా జాతర ఉంటుంది. ఇప్పుడు ప్రజలకు కూడా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కూడా కారణం ఏమంటే వివిధ రకాలుగా ఫోన్లు ఎప్పుడు, చాటింపు ఎప్పుడు, పండగ ఎప్పుడు అనేసి జనాలంతా కన్ఫ్యూజన్గా ఉన్నారు కాబట్టి ఈ రోజుతో ఈ దీనికి తెరదించినాం. ఇంతటితో మీరందరూ పలమనేరు ప్రజలకు ఇవన్నీ తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
గంగమ్మ జాతర అనేది ఇట్లా కులాలకు కానీ మతాలకు కానీ అన్నిటికీ అతీతమైంది. ఎందుకంటే ఈ కార్యక్రమంలో ఒక కులానికి సంబంధించిన ఒక వర్గానికి సంబంధించిన నాయకులే కాదు రావాల్సింది. అట్లా మైనారిటీలు వస్తారు, ఎస్సీలు వస్తారు, ఎస్టీలు వస్తారు, ఊరు బయట ఉండే వాళ్ళు వస్తారు, ఊర్లో పెళ్లి చేసుకున్న వాళ్ళు వస్తారు, పెళ్లి చేసుకుని బయట పోయిన వాళ్ళు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జరిపిస్తారు. కాబట్టి నా ఉద్దేశంలో ఏమరా అంటే ఒకవేళ ఆరో తేదీ ఐవారు చెప్పి గంగ జాతర అంటే చాటు అంటే చాటు పెట్టేస్తాం. ఆ తర్వాత ఇచ్చిన డేట్లో ఐవారు కన్ఫర్మ్ చేస్తే దాంట్లో మధ్యలో మూడు దినాలు చేయకూడదు అంటా ఉన్నారు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు. కాబట్టి గతంలో ఏం చేస్తా ఉన్నాం, చాటు పెట్టి నుంచి జాతర వరకు కూడా ఒక్కొక్క కులానికి చెందిన వాళ్ళు ఆ రోజు పూజలు అన్నదానాలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ మధ్యలో నిలిచిపోతా ఉంది మనకు మూడు దినాలు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఒక వార ఒక వర్గానికి ఇచ్చి ఒక కులానికి ఇచ్చి వాళ్ళు చేసేది వీళ్ళు చేసేది అక్కర్లేదు. ఒకవేళ అట్లా మధ్యలో బ్రేక్ వస్తే అది గుడి తరఫునే చేసేయండి, అభిషేకాలు చేయండి అంతే, గుడి తరఫునే చేయాలి. కానీ ఏ కులానికి ఏ మతానికి ఏ వర్గానికి చెందిన వాళ్ళు మటుకు దయచేసి చేయొద్దంట. మూడు రోజులే కాదు మొత్తమే.
ఉన్న ఉన్న కోటంగా చెప్పండి. ఉన్న
నేను చెప్ నేను చెప్పేది నువ్వు మూడు దినాలు గ్యాప్ ఇస్తావు, ఎవరికొకరికి కట్ అవుతుంది, వాళ్ళు ఏమంటారు మాకెందుకే తీసేసినారు ఈ పొద్దు అని చెప్తారు. దానికేం చెప్తావు? అది వద్దే వద్దు, అది గుడి తరఫునే చేయండి.
దాన్ని కూడా మేము ఏకీభవిస్తున్నాము. మంచిదే, అది మంచిదే, మంచిదే లేదు, మీరు చెప్పేది మంచిదే లేదు.
ఎందుకురా అంటే గుడి తరఫునే చేసేయండి, వేరే వాళ్ళు అక్కర్లేదు. ఇప్పుడు ఒక తూరి వైశ్యులు చేస్తారంటారు, ఒక తూరి బ్రాహ్మిన్స్ చేస్తారంటారు, ఒక తూరి కమ్మాస్ చేస్తానంటారు, ఒక తూరి కాపోళ్ళు చేస్తామంటారు. ఇవంతా ఎందుకు వచ్చింది? అది వద్దే వద్దు, ఎవరికి బ్రేక్ అవుతుందో మనకు అవసరం లేదు.
అందరూ ఎవరు ఏకీభవించి ఎవరైతే కమిటీని వేసుకుంటారో, ఎవరైతే కమిటీని నిర్ణయిస్తారో వాళ్ళు చేయాల్సిన బాధ్యత ఏమిరా అంటే గుడి తరఫున వాళ్ళు చేసేయాలి. తెల్లారితో సాయంకాలము రెండు పూజలు వాళ్ళే చేసుకోవాలి. ఇంకా ఎవరు కానీ ఏ కులానికి ఏ మతానికి వచ్చిన వాళ్ళు మటుకు చేయొద్దంట. ఎవరికన్నా అన్నదానం చేయాలంటే వాళ్ళు సొంతంగా చేసి పెట్టుకొని అంతే, వాళ్ళు తెచ్చి పెట్టుకొని వాళ్ళు అన్నదానం చేస్తారు. అది నా అభిప్రాయము. దాన్ని బట్టి అందరూ ఏ విధంగా నిర్ణయిస్తే ఆ విధంగా పోతాం. దీనిలో దేనికి సంబంధం లేదు. ఎందుకంటే జాతర అయిపోయిన తర్వాత, ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఐదేళ్ళు నువ్వు నేను అందరూ ఒకటే. మళ్ళీ ఎవరు ఒకటిగా ఉండేలేదు, ఒకటి కొట్టుకునే లేదు, ఎవరింటికి ఎవరు పోకుండా ఉండే అంతా ఒకటిగానే ఉంటారు. ఎలక్షన్ వరకు అది జరుగుతుంది. ఇది మన దురదృష్టం. ఎందుకురా అంటే ఇప్పుడు ఆయన చెప్పినట్లు, మన గత చైర్మన్ చెప్పినట్లు గతంలో మనకు ఒకటో పేస్లోనే ఎన్నికలు వచ్చేసినాయి పోయిన సంవత్సరం, పోయిన ఎన్నికల్లో గత ఐదేళ్ళ వెనకాల. ఈ తూరి మనకు నాలుగో పేస్ వచ్చింది. ఒకవేళ ఆ ఫస్ట్ పేసే కానీ వచ్చిందంటే ఈ సంబంధమే లేదు, దీని పాడికి దీని పాడికి జరిగేది. ఇది నాలుగో విడతలో మనకు ఆంధ్రప్రదేశ్ వచ్చిన దానివల్ల, ఆ నాలుగో విడతలో పదమూడో తేదీ ఎన్నికలు వచ్చిన దానివల్ల మనకు తరతరాలుగా పదమూడు పద్నాలుగు పదహైదు గంగ జాతర అనేది అది ఫిక్స్ అయిపోయింది, ముద్ర కొట్టేసిండారు దాన్ని పలమనేరులో అంతే. ఇప్పుడు దాన్ని చేసేదానికి కాదు కాబట్టి ఆ డేట్లోనే ఎన్నికలు వచ్చింది కాబట్టి ఒక విధంగా ఇట్లా పోలీస్ ప్రొటెక్షన్ కానీ, మనకు గుంపులు చేరే విషయంలో కానీ మనస్పర్ధలు రాకుండా ఉండాలంటే మార్చుకొని ఐవారిని అడిగి మార్చుకొని ఏ డేటు అది ఫిక్స్ చేసుకొని, ఇది నా సొంత అభిప్రాయం మీకు తెలియజేస్తాను.
అతి వైభవంగా ఉండాలని ప్రతి ఒక్కరిని దారస్వామ్యం చేసినాం. ఆ రోజు నుంచి దేదీప్యమానంగా వాళ్ళ వాళ్ళ కులాల వాళ్ళు వచ్చి అన్నదానం చేస్తున్నారు అన్న. ఆ రోజు చేస్తాడు, అందరూ అన్ని కులాల వాళ్ళు వచ్చి చేస్తాడు అన్న, సాయిబులు వచ్చి చేస్తాడు. ఎందుకంటే పదహైదు రోజులు భోజనం ఉంటుంది గంగమ్మ గుడి కాడని ఒక ప్రతిష్టకి వాళ్ళు కూడా యూనిటీ పెంచుకుంటారు. రెడ్డి సంఘం యూనిటీ పెంచుతుంది, వడ్డెర సంఘము, బలిజ సంఘం, అన్ని సంఘాలు.
నేను అది చెప్పలే, మూడు దినాలు చేయకూడదు అంటా ఉన్నారు.
మీరు ముందు ఉండండి.
లేకుండా గ్రామ పెద్దలు చేసే ఈ పండగ ఇది. కమిటీకి అసలు సంబంధమే లేదు, కమిటీకి అసలు సంబంధం లేదు. ప్రతి ఒక్కరు ఏ పార్టీ వాళ్ళన్నా కావచ్చు, ఎవరన్నా కావచ్చు, అందరూ కలిసి చేసేది ఈ పండగ. ఎవరు నిర్ణయం అన్నా కూడా పెద్ద మనుషులు ఉన్నారు, పెద్ద మనుషులు చేస్తారు కలిసి.